నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అది ఎలా అంటే, ఒకవేళ మనం గొడవ పడితే మొదటిసారి నేనే చెప్పేంత. అంటే ఇప్పుడున్న ఇష్టం నాకు ఆ తర్వాత ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడున్న నేను నీకోసం ఎప్పుడు ఉంటా. ఇప్పటిదాకా నా కోసం నేను ఏమీ చేసుకోలేకపోయాను, కానీ నీకోసం ఏదైనా చేసేంత. కానీ ఇది నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఈ తడబాటు ఎలా మొదలైందో తెలుసుకుందామా? ఈ స్టోరీ నేమ్ వచ్చేసి సీత రాక కోసం వేచి ఉన్న రాముడు. హాయ్, మీరు చూస్తున్నారు my blogs 21. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి వెళ్ళిపోదామా? నా పేరు రామకృష్ణ. నేను ఎప్పుడూ నిజమే చెబుతూ ఉంటా. బహుశా నాకు అబద్ధం వాల్యూ తెలుసు అనుకుంటా. నా లైఫ్లో ఏదో డెస్టినీ ఉందని నేను ఫీల్ అవుతూ ఉంటా. అలా అన్నానో లేదో, నా క్లాస్లోకి నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేసే ఆ అమ్మాయి వచ్చేసింది. ఆ అమ్మాయి చాలా స్మార్ట్, అలాగే ఎవరితోనే మాట్లాడదు. నా లైఫ్లో ఇంకొక సాయంత్రం అయింది. ఎప్పటిలాగానే మళ్ళీ బస్సు ఎక్కి ఇంటికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది. రామ బస్సు ఎక్కిన తర్వాత, అమ్మని, తను ఇప్పుడు నా పక్కనే నించుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి? అయితే ఆ అమ్మాయి ఇలా అంది, కొంచెం మీరు పక్కకుంటారా? సరే. ఆ తర్వాత హీరోకి ఇలా అనిపించింది, నాకు చాలా భయమేసింది, కానీ ఈ ఫీలింగ్ చాలా బాగుంది. ఒకవేళ తనేనా సీతేమో. మళ్ళీ పొద్దున్నయింది. నా జీవితంలో ఇంకొక రోజు మొదలైంది ఎప్పట్లాగానే. కానీ ఇవాళ ఎప్పట్లాగా ఉండదనుకుంటున్నాను. ఇవాళ ఎలా అయినా తనకి నా గురించి చెప్తాను. ఎలా చెప్దాం? డైరెక్టర్ వెళ్ళి చెప్పేద్దామా? కానీ మనకంత స్కిల్ లేదే. ఒకవేళ ఏదైనా లెటర్ రాస్తే, ఇది బాగా పనికొచ్చేటట్టుంది, లెటర్ రాస్తాను. మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఇది బాగుంది. సరే, ఇక కాలేజీకి వెళ్దాం. వెళ్ళాక కంపల్సరీ ఇవ్వాలి. మన హీరో ఎంతో ఆనందంగా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే, ఆ అమ్మాయి ఎంతో సంతోషంగా ఇంకో అబ్బాయితో క్లోజ్గా మాట్లాడుతూ ఉండటం చూసి మన హీరో మనసు విరిగిపోయింది. ఆ లెటర్ చేజారి నీటిలో పడిపోయింది. హీరో ఇలా అన్నాడు, నేను రాముణ్ణి అనుకున్నాను, తను నా సీత అనుకున్నాను. నేను ఎంతో న్యాయంగా రాముడిలా వెతికా నా సీత కోసం. అర్థమవుతుంది, రాముడిలా ఉంటే ఈ లోకానికి నేను నచ్చదు. మారతా, సుదర్శన చక్రం పట్టిన కృష్ణుడిలా మారతా. నా పేరు సీత. మా అమ్మ ఎప్పుడూ చెబుతూ ఉండేది, ప్రేమ అనేది మనం కోరుకుంటే వచ్చేది కాదు, మన మనసులు కూడా కోరుకోవాలి అని. నేనన్నాను, మనం కోరుకుంటే ఏంటి, మన మనసు కోరుకుంటే ఏంటి, రెండూ ఒకటేగా. నాకు రామ అంటే చాలా ఇష్టం. అయ్యో, చెప్పడం మర్చిపోయా కదా, తను నా క్లాస్మేట్. తన పేరులాగా తను కూడా ఎంతో మంచివాడు. ఎవరితోని మాట్లాడు, ప్రతి ఒక్కరికి సాయం చేస్తాడు. నాకు తెలిసి ఎప్పుడూ అబద్ధం కూడా చెప్పున్నాడు. కానీ తనని నేను ఇష్టపడుతున్నా, తను కాదు. అయినా ఇష్టపడాలి అంటే ముందు మనం చెప్పాలి కదా. ఇవాళ తనకి నా గురించి చెప్తాను. ఎప్పుడూ అబ్బాయిలే లవ్ లెటర్ రాయాలా, ఈసారి నేను కూడా రాశాను.
సీత ఎంతో ఆనందంగా రామ దగ్గరికి వెళ్ళి చూస్తే రామ ఒక లవ్ లెటర్ పట్టుకుని ఎవరికోసమో వెతుకుతూ కనబడతాడు. అమ్మాయి వేరే వాళ్ళతో ఉండడం చూసి రామ మనసు విరిగిపోయింది. దూరం నుంచి సీత చూస్తూ ఇలా అంది, అయ్యో తన మనసు విరిగిపోయింది అనుకుంటా, ఇక నేను వెళ్ళటం అంత మంచిది కాదు. నెల రోజుల తరువాత మన రామాని ఇక నుంచి కృష్ణ అని పిలుచుకుందాం. కృష్ణ అందరు అమ్మాయిలతోనూ మాట్లాడుతూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడే తన పాత ఫ్రెండ్ సూర్య వస్తాడు. సూర్య కృష్ణని చూసి ఇలా అంటాడు, ఏంటి రామా నువ్వేనా? అసలు నమ్మలేకపోతున్నా. నేనే, కానీ ఫస్ట్ నువ్వు నన్ను రామా అని పిలవకు, కృష్ణ అని పిలువు. అప్పుడు సూర్య ఇలా అంటాడు, ఆ సర్లే, అమాయకుడిలా ఉండడం కంటే ఇలానే బాగుంది. కృష్ణ అవును అని అంటాడు. ఇంతలో మన సీత కంగారు పడుతూ కృష్ణ దగ్గరికి వచ్చి ఇలా అంటుంది, రామకృష్ణ నువ్వంటే నాకు చాలా ఇష్టమని ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అర్థం చేసుకో. అప్పుడు కృష్ణ ఇలా అంటాడు, సరే తర్వాత చూద్దాం, కానీ ఒకటి, నువ్వు నన్ను కృష్ణ అని పిలు. అప్పుడు సూర్య ఇలా అంటాడు, ఎవర్రా పిల్ల? అప్పుడు కృష్ణ, ఒక నెల రోజుల నుంచి రావటం, పువ్వు ఇవ్వటం, లవ్ you అనడం, లెటర్ ఇవ్వటం, ప్రేమించు అనటం, నాకు ఇది మామూలైపోయిందిరా, నేను ప్రేమించేదాకా తను ఇలా తిరుగుతూనే ఉంటుందంట. అప్పుడు సూర్య ఇలా అంటాడు, రేయ్ ఇటు చూడు, ఆ అమ్మాయికి ఇష్టమంటే ఇష్టమని చెప్పు, లేదంటే లేదు అని చెప్పు, ఇలా తిప్పించుకోకు. సరే. ఆ తర్వాత రోజు కృష్ణ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి కొంచెం క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. అది సీత చూసి ఏమీ మాట్లాడదు. ఆ అమ్మాయి కృష్ణకి ముద్దిచ్చి వెళ్ళిపోతుంది. సీత గుండె పగిలిపోయినంత పనైంది. తన ప్రేమని ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాని ఆ కృష్ణని చూసి బాధతో వెళ్ళిపోయింది. అప్పుడు అక్కడికి సూర్య వచ్చి కృష్ణతో ఇలా అంటాడు, ఆ అమ్మాయి అంత బాగుందా? ఏం మాట్లాడినా నేరుగా మాట్లాడరా సూర్య. నువ్వు చేసేది తప్పురా. ఏంటి నా తప్పు? నేనెవ్వరిని రమ్మని పిలవలేదు, వచ్చిన వాళ్ళని కాదు అని కూడా అనలేదు. నేను ఎవరి మనసుని గాయపరచలేదు, అలాగే ఎవ్వరికీ నా మనసు ఇవ్వలేదు. కానీ నీకు మనసు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా కృష్ణ. అది లేదు, నేను ఎవ్వరిని ప్రేమించలేదు. నిజం చెప్పు కృష్ణ, ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టం లేకపోతే ఆ అమ్మాయి ఇచ్చిన లెటర్లు ఎందుకు తీసుకున్నావు? ఆ అమ్మాయి ఇష్టం అని నీ వెనకాల తిరుగుతుంటే ఎందుకేం మాట్లాడలేదు? కృష్ణ, నువ్వు రామలాగే బాగున్నావురా. నాకు తెలుసు, కానీ ఈ లోకానికి రామ అవసరం లేదు. నేను ఎంతో ప్రయత్నించాను, ఎంతో మందికి సాయం చేశాను, కానీ ఎవరూ గుర్తించలేదు. నేను కృష్ణుణ్ణి అంటూ నువ్వు రావణాసురులో తయారవుతున్నావురా. నేను ప్రయత్నించాను సూర్య, నా ప్రేమకు ప్రయత్నమే ఉంది కానీ ముగింపు లేదు. ఎన్నిసార్లు? ఒక 100 సార్లు, కనీసం 10 సార్లు. అది నువ్వు చెప్పకు, ఒక్కసారి, ఒకే ఒక్కసారి ప్రయత్నించి ఉంటావు. ఒక్కసారి ప్రయత్నించినా, 100 సార్లు ప్రయత్నించినా ఏం మారదు. మరి ఆ అమ్మాయి ఎన్నోసార్లు ప్రయత్నించింది, నువ్వు మారావా? నువ్వే మారినప్పుడు నీ ఒక్క ప్రయత్నం ఎంత? ఒక్కసారిగా కృష్ణకి తల కొట్టేసినట్టు అనిపించింది. ఎన్నోసార్లు తన వెంటబడిన ఆ అమ్మాయి గురించి ఆలోచించి కనీసం సూర్యతో ఏం మాట్లాడాలో తెలియక ఇలా అంటాడు. ఆ అమ్మాయి ఎక్కడుంది? వెళ్ళిపోయిందిరా, నీకు దూరంగా, నీ ఆలోచనలకు దూరంగా. నేను ఇంటికి వెళ్తున్నాను. కృష్ణ ఇంటికి వెళ్ళిన తన ఆలోచనలు మాత్రం మారలేకపోయాయి. తన కోసం ఎంతో ప్రయత్నించిన తన ఫ్రెండ్ గురించి, తనంటే ప్రాణం అని చెప్పిన ఆ అమ్మాయి గురించి ఆలోచించి తను ఎంత పెద్ద తప్పు చేశానో అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత రోజు పరిగెత్తుకుంటా సూర్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. రే, ఆ అమ్మాయి ఎక్కడుందిరా? ఆ అమ్మాయిని కాలేజ్ వెనకాల ఉన్న పార్క్ అడిగి రమ్మన్నాను రా. ఆ అమ్మాయి వచ్చిందో లేదో నాకు తెలియదురా. హనుమంతుడు రాముల వారికి సలహా ఇచ్చాడో లేదో నాకు తెలియదు, కానీ ఈ రాముడికి మాత్రం నువ్వే దారి చూపిస్తున్నావురా. చాలా thanks. రే కృష్ణ, నువ్వు కృష్ణుడు అయితే ఆ అమ్మాయి నీ కోసం రాధలా మారుతుంది, నువ్వు తన కోసం రాముడిలా మారలేవా? అయినా కృష్ణ అయితే ఏంటి, రామ అయితే ఏంటి, రెండు నువ్వేగా. కృష్ణ పరిగెడుతూ సీత దగ్గరికి వెళ్ళి అక్కడ సీతను చూసి ఇలా అంటాడు. సీత, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అది ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అంటూ తను మొదటిసారి రాసిన లవ్ లెటర్ గుర్తుకొచ్చి ఇలా అంటాడు. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అది ఎలా అంటే, ఒకవేళ మనం గొడవ పడితే మొదటిసారి నేనే చెప్పేంత. అంటే ఇప్పుడున్న ఇష్టం నాకు ఆ తర్వాత ఉండకపోవచ్చు, కానీ ఇప్పుడున్న నేను నీకోసం ఎప్పుడు ఉంటా. ఇప్పటిదాకా నా కోసం నేను ఏమీ చేసుకోలేకపోయాను, కానీ నీకోసం ఏదైనా చేసేంత. బాగుంది రామా, నీకు నచ్చినప్పుడు వచ్చా, నీకు నచ్చినప్పుడు చెబుతున్నా, కానీ నువ్వు నాకు నచ్చట్లేదు రామా. ఓ సారీ కృష్ణ కదా, నేను వెళ్తున్నా కృష్ణ, ఇంతకు మించి నేను భరించలేను. సీత వెళ్ళకు సీత, నువ్వు వెళ్తే అర్థమవుతుంది ఇది నాకు పరీక్ష. నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను, నీకు వినబడుతుందా? ఎక్కడ వెనక్కి తిరిగితే రామాను చూస్తూ ఆగిపోతానే అనే భయంతో వెనక్కి తిరగకుండానే వెళ్ళిపోతుంది పాపం సీత. కృష్ణ సీత కోసం రామాలా మారిన సీత వెనక్కి రాలేదు. సీత కోసం ఎన్నో రోజులు అక్కడే కూర్చుని వెయిట్ చేశాడు.
నా సీత ప్రేమ కోసం, నా రాణి నవ్వు కోసం ముగిసి మళ్ళీ పుట్టనా? ఈ జన్మ చాలలేదే, నా ప్రేమ చూపలేదే, నా శ్వాస విడిచిపెట్టగా.
సీతకి రామ మీద ఉన్న కోపం కంటే ప్రేమ ఎక్కువ. సీత తన కోసం మళ్ళీ వచ్చింది. అప్పుడు చూసింది సీత రాక కోసమై వేచి ఉన్న రాముణ్ణి. మా అమ్మ చెప్పింది ఇప్పుడు నాకు అర్థమైంది. ప్రేమ అనేది మనం కోరుకుంటే వచ్చేది కాదు, మన మనసులు కూడా కోరుకోవాలి. ఇట్లు మీ.